ఇప్పుడు చెప్పండి, ఆవిడికి భయం ఎక్కడుంది, ఏడుపు ఎక్కడుంది? అప్పుడు ఆవిడ నిర్భయంగా హితోపదేశం చేస్తున్న జగజ్జనని. రాక్షసాధమా రామస్య భార్య అమిత తేజస ఉక్తవానసి యత్పాపం ప్రగతస్తస్య మోక్షసే. ఒరే, నువ్వు చనిపోవడం కోసమని రాక్షసాధమా నన్ను తీసుకొచ్చావు, నీకు ఇది అర్థం కావట్లేదు. నువ్వు ఇప్పుడు మాట్లాడుతున్నావే, మాట్లాడకూడని మాట్లాడవు. ఈ మాటలన్నీ మహాపాపాలు. మహాపతివ్రతతో మాట్లాడకూడని మాటలన్నీ పాపములైతే, ఈ పాపములు నీ మృత్యువుకి కారణమైతే అప్పుడు నువ్వు చేసిన పుణ్యములు నిన్ను ఆపలేవు. రక్షితేయం మయా సీత తథా శోకపరాయణ గృహ్యయాం అభిజానాసి పంచాస్యమివ పన్నగీం అని చెప్తూ హనుమ సుందరకాండలో అంటారు చివరికి. తదేవ ఫలమన్వేతి ధర్మస్య ధర్మనాశనః. నువ్వు ధర్మం చేసి ఉండొచ్చు, కానీ ప్రబలమైన అధర్మం చేసినప్పుడు ఇక నువ్వు చేసిన పుణ్యం నిన్ను కాపాడదు. ఇక నిన్ను నీ పుణ్యం కాపాడడానికి అవకాశం లేనంత పాపం నువ్వు చేసేస్తున్నావు. ఇప్పుడు దీని నుంచి తప్పించుకోవడం నీకు ఏ లోకానికి వెళ్ళినా సాధ్యం కాదు. క్వగతస్తస్య మోక్షసే, ఈ పాపానికి పోతావు. ఎంత ధైర్యంగా చెప్తోందండి ఆవిడప్పుడు. భీరురాలని మీరు ఎలా అంటారు ఏడుస్తోందని? కానీ ఏడుస్తూనే ఉంది. ఎందుకంటే అలా ఏడుస్తుంటేనే వాడు చచ్చిపోతాడు. ఏడుస్తూ ఉంటేనే రామాయణ కథ పండుతుంది. మహాపతివ్రతగా ఏడిస్తేనే రామాయణం అవుతుంది. కానీ ఆ ఏడుపు రావణ సంహారం కోసం పరదేవతగా పతివ్రతగా ఏడుస్తోంది. ఇది కావాలని చేస్తోంది అనడానికి గుర్తు ఏమిటంటే, హనుమ చిట్ట చివర వానరుల దగ్గరికి వెళ్ళి ఓ మాట అంటారు. అసలు సీతమ్మ విషయంలో నేను ఒక విషయాన్ని తెలుసుకున్నాను. ఆమె ఎందు ఒక గొప్ప లక్షణం ఉంది. ఆమె సంస్పృశామిహపాణిన, ఆమె కానీ ఒక్కసారి అనుకుంటే దేన్నైనా సరే, జనకస్యాత్మజ కుర్యాత్ యత్క్రోధ కలుషీకృత, ఆమెకి కోపం వచ్చి చూస్తే చాలు భస్మం అయిపోతాడు ఎవరైనా సరే. రావణాసురుడు ఇంకా భస్మం అవ్వకపోవడం నాకు ఆశ్చర్యం అనిపించింది అన్నారు. ఎందుకు వదిలేసింది? రాముడి కోసం. అందుకే ఆమె స్పష్టంగా చెప్పింది, విధిస్తవ పదార్థాయ విహితో నాత్ర సంశయ. నువ్వు ఈ పాపం చేస్తే తప్ప చచ్చిపోవని బ్రహ్మగారు నీకు నన్నెత్తుకు రావాలన్న ఊహ కల్పించారా అని. యథార్థం. మీరు రామాయణంలో అరణ్యకాండ చదివితే వాడు సీతాపహరణం చేస్తున్నప్పుడు సమాధి స్థితిలో ఉన్న బ్రహ్మగారు ఉలిక్కిపడి చూసి చచ్చిపోవడానికి కావలసినంత పాపం ఇప్పటికి చేశావురా రావణ అన్నారు. అంటే ఇప్పుడు పరదేవతగా మాట్లాడుతుంది, పతివ్రతగా మాట్లాడుతుంది, జగజ్జననిగా మాట్లాడుతుంది, అనుగ్రహ ప్రదాతగా ప్రవర్తిస్తుంది. భీతహరిణిలా భర్తకి దూరమైనటువంటి ఒక స్త్రీ తల్లడిల్లిపోయినట్టుగా కనపడుతుంది. ఇన్ని రూపాలు ఏకకాలంలో చూపించాలంటే అది అయోనిజ కాబట్టి, పరదేవతా స్వరూపం కాబట్టి ఆవిడికి చెల్లింది. అందుకని సీతాయాశ్చరితం మహత్. మా రాముడికి అయితే ఇన్ని ఉండవు, అమాయకుడు ఎప్పుడూ నరుణ్ణి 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 అంటూ ఒక్కలాగే ఉంటాడు అంతే.
సకృదేవ ప్రపన్నాయ తవాస్మీతి చ యాచతే అభయం సర్వభూతేభ్యో దదామ్యే తద్వ్రతం మమ అంటారు. నా దగ్గరికి వచ్చి పడిపోయి ఎవరైనా రామా నేను నీవాడిని అంటే అప్పుడు వాడిని రక్షిస్తానంటారు. ఆవిడ పరదేవత, అందుకని ఆవిడ దగ్గరికి వెళ్ళాలి అనక్కర్లేదు. ప్రణిపాత ప్రసన్నాహి మైథిలీ జనకాత్మజ అలమేష పరిత్రాతుం రాక్షసో మహతో భయాత్ అంటుంది త్రిజట. ఆవిడ దగ్గరికి వెళ్ళి పడిపోతే చాలు, ఓ కర్ర పడిపోయినట్టు పడిపోతే చాలు, ఆవిడ రక్షించేస్తుంది.